హలో అండి, ఇది రెడీమేడ్ వర్క్ బ్లౌజు. దీని వెడ్త్ వచ్చేసి ఏడున్నర అంగుళాలు ఉంది. మనకు కావాల్సిందే ఆరు అంగుళాలే రావాలి కదా. మరి అలాంటప్పుడు ఎలా తగ్గించుకోవాలో ఒకసారి అయితే చూడండి ఈ వీడియో. నెక్ సెంటర్కి ఒక లైన్ డ్రా చేసుకొని మనకు ఎంతైతే తగ్గించాలనుకుంటామో అంతవరకు పట్టుకొని ఒక డాట్ మాదిరిగా వేసేసుకోవాలి. సగం దూరం వరకు మాత్రమే క్రాస్గా కోన్ షేప్లో డాట్ వేసేసుకోవాలి. తర్వాత పరుచుకొని యాజ్ it ఈజ్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవడమే. దాని మీద లైనింగ్ని పరిచి కదలకుండా పిన్స్ పెట్టుకొని తర్వాత తిరగల తిప్పి ఒక పావంగుళం మందం ఖర్చుతోటి ఒక ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ప్లెయిన్ క్లాత్ తీసుకొని వర్క్ చేపించుకుంటే మన కరెక్ట్ మెజర్మెంట్స్తో అయితే చేపించుకుంటాం కదా. ఇలా ఇలా కొన్ని శారీస్ మీదకైతే అలా వర్క్ చేసి రెడీమేడ్గానే వస్తాయి కదా, అవి చాలా నెక్ అయితే చాలా పెడుతుంటాయి. అటువంటి వాటికి ఇలా వేసేసుకోవాలన్నమాట. తనది సైజ్ బ్లౌజ్ నెక్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. మరి మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి కూడా అలాగే రావాలి కదా. ఎక్కువ పెడుతుంటే షోల్డర్ అనేది జారిపోతుంది కదా, అందుకనే ఇలా డాట్ వేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు షోల్డర్ అనేది పైన తక్కువగా ఉంటుంది, కింద వెడల్పు అనేది ఎక్కువ వచ్చేస్తుంది, మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ తీసుకుని దాని మీద వర్క్ చేపించింది. సో కొద్దిగా వెడత్ అయితే తగ్గించాను అనమాట. ఒక పావంగుళం మందమే అలా డాట్ అయితే వేశాను, కరెక్ట్ అయితే సరిపోయింది. మనం ప్లెయిన్ క్లాత్ మీద ఎప్పుడు వర్క్ వేయించాలన్నా కూడా అప్పుడు వాళ్ళకైతే నెక్ డెప్త్ ఎంత పెట్టాలి, వెడ్త్ ఎంత పెట్టాలనేది కరెక్ట్గా చెప్తే మనకైతే కరెక్ట్గా వేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వకపోయినా యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి.